Hi friends, welcome to Nagaraju G.N channel. September 24వ తారీఖు 9వ నెల 2025 అరుదుగా సాగే ఆలూరు ఎద్దుల మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఈ ఫస్ట్ కార్డు చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. ఇక్కడైతే ధరలు అయితే అడుగుతున్నారు. ఎద్దులు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. ధరలు అయితే అడుగుతున్నారు. ఇక్కడ బిజీగా ఉన్నారు. ఈ కార్డు చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. ఇవేం చెప్తారు కనుక్కుందాము. ఏం చెప్పాను?
1.30 చెప్పిన.
ఒకటి పళ్ళు?
35. పళ్ళు కడపలను.
కడపళ్ళు. పనికి ఎట్లా వస్తుంది?
పనికి ఎట్లున్నా అట్లా.
ఒక పక్కన. ఎవరన్నా?
వెనకాల.
వెనకాల. పేరు?
రుద్రప్ప.
రుద్రప్ప. ఎన్ని కార్డులు ఇచ్చిన?
రెండు కార్డులను.
రెండు కార్డులు. ధరలు మాట్లాడుకోవచ్చానా? ఎవరు?
వెనకాల.
రుద్రప్ప అంటే కదా. నెంబర్ చెప్పు.
98.
98.
80.
80.
21.
21.
98.
98.
73.
73. రైట్. అవేం చెప్పినావు?
1.40 చెప్పినాను.
1.40. ఇంకో కార్డు అయితే ఉన్నాయి, చూద్దాం ఇవి. రైట్. రెండు ఆరుబళ్ళు 1,45,000 అయితే చెప్తున్నాడు రుద్రప్పన్న గారు. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయనేది. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఇవి మంచి ఆరుబళ్ళతో అయితే ఉన్నాయంటే ఎవరికన్నా నచ్చినట్టయితే రుద్రప్పన్న గారు కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. చూసినారు కదా ఈ విధంగా అయితే ఉన్నారు రుద్రప్పన్న గారు. 1,45,000 అయితే చెప్తున్నారు కార్డుని. ఈ కార్డు కానీ ఇంతకుముందు చూసినాం కదా రుద్రప్పన్న గారు. ఇంకా ధరలు అయితే కాలేదు, ఇది సింగిల్ అయితే అడుగుతున్నారు. ఏం చెప్పే పెదా?
1.10 చెప్పాను.
1.10. ఎవరు?
సోటుపల్లి.
సూరిపల్లి. రైతా? పళ్ళు ఏమన్నా ఉండా? వేసినావా? పనికి ఎట్లా వస్తాయి?
రెండు పక్కలు వస్తాయి.
రెండు పక్కల. సూరిపల్లి అంటే?
సోటుపల్లి.
సౌటపల్లి. పేరు?
వీరేష్.
వీరేష్. నెంబర్ చెప్తావా? చెప్పు.